స్టంట్ ఏం కాదు, మ్యాటర్ ఏంటంటే మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు. ఎప్పుడన్నా ఫస్ట్ లవ్ ఫస్ట్ లవ్వే.
చేకేమైంది?
ఏమైతే నీకేంటంట?
నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు ఎలా చూసుకునేవాడిని? ఒకసారి లొకేషన్ పెట్టొచ్చుగా, నేను చూసి వెళ్ళిపోతా. అజ్జు ఉన్నా సరే నాకేం కాదు, నేను వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోతా నిన్ను. అర్థం చేసుకో
ఆ నెంబర్ నాకు పంపు.
పంపుతారు.
పంపు. ఏమంటుండు అజ్జు వచ్చింది ఏం కాదు ఏమంటుండు చూసుకుందాం.
100 సార్లు పొట్టి పొట్టి అనకు, నాకేం బానే ఉంది, అజయ్ బానే చూసుకుంటున్నాడు.
నవ్వు వస్తుందా?
ప్లీజ్, అర్థం చేసుకో.
ఏ
చేసినప్పుడు ఒక్కసారి హలో చెప్పాలి, కథ పేరునా కానీ బ్లాక్ చేద్దాం. ఇంకా తెలివి లేదా అంటే ఇంకా మాట్లాడుతున్నావు అంటే నీ మనసులో ఏం నడుస్తుందో.
వాడిని బ్లాకులు చేస్తే నేనేమన్నా
ఏ నేను మాట్లాడుతున్నా ఆగు.
ఏంది
ఎన్ని రోజులు నడుస్తుంది ఇదంతా? మార్చిన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కానీ దొరకరు నెంబర్ అనా?
రే, నాకు వాడు కావాలంటే నీ దగ్గరికి ఎందుకు వస్తారా ఫాల్తులని చూడక.
నువ్వు నా ముంగల్ నడిపించినప్పుడు నేనెందుకు భయపడతా? నేను కూడా నడిపిస్తా. మంచి మంచి ఎందుకు?
నడిపించినాగా పో పో నడిపిస్తా, పో
మరి దాని తప్పు లేనప్పుడు నువ్వెందుకు నడిపిస్తావు?
పో నడిపిస్తా.
నువ్వు పోతే మేము గాజులు వేసుకొని కూర్చున్నాం, మేము కొట్టమే కదా దాన్ని. దాన్ని రా అమ్మ దాదా ఇంట్లోకి రా అంటాం.
ఎవరు ఇప్పుడు నాన్న కొట్టాలా మరి? సరే ఆగే, మీ మమ్మీతో మాట్లాడదాం. ఆగు,
ఏ మామ,
అనే మమ్మీ
మీ మమ్మీని తీసుకొని
మీ మమ్మీకి చెప్పు,
దాకా ఎందుకు అన్నా?
మాట్లాడతా.
నీ హిస్టరీ మొత్తం బయట తీస్తా పో. Hey guys, welcome back to our channel Mister Ajay official.
Mister Ajay Official.
So guys, ఈరోజు ఒక ముచ్చట చెప్పనీకైతే మేము ముందుకు వచ్చేసిన. అది చాలా పెద్ద ముచ్చట. సో అదేంటంటే
నా ముచ్చట చెప్పే ముందు ఆలోచించుకొని చెప్పు.
దీనికి తెలుసు, మీకు తెలీదు, ఎవరికి తెలీదు. సో తర్వాత మీరు నన్ను తిట్టుకుంటే సరే తిట్టండి, నన్ను తిట్టే వాళ్ళైనా పొగిడే వాళ్ళైనా సరే, నన్ను ప్రేమించే వాళ్ళైనా సరే, అది మీరే కాబట్టి మీ ఇష్టం.
తప్పులేదు నీ
కాకపోతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నా.
అయినే నీ తప్పు ఉంటేనే కదనే తిడతారు, నీ తప్పు లేని తిడతారు.
సో నేను అజయ్ ముందే మీతో చెప్తా వినండి, వద్దులే అజయ్కి చెప్పకముందే మీకు చెప్తున్నా. సో ఈ చివర్లో చెప్తా అసలు మ్యాటర్ ఏందని చెప్పి. సో ఈ వీడియోస్ అయితే ఇప్పటి నుంచి మా వీడియోస్ మీరు చివరి వరకు చూడండి, ఎండ్ వరకు. సో ఈ ఎండ్లోనే మీకు తెలుస్తుంది సో మ్యాటర్ ఏంటనేది. సో గైస్, ఇప్పుడైతే మనం అజయ్ దగ్గరికి వెళ్ళిపోదాం. చాలా పెద్ద స్టంట్ అయితే అవుతుందన్నమాట.
ఆ తర్వాత ఎస్టంట్ అయినా నువ్వే చూసుకోవాలి.
సో గైస్, మీకు చెప్తున్నా చూడండి, స్టంట్ ఏం కాదు, మ్యాటర్ ఏంటంటే మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు.
నేను తర్వాత ముందు తన ముందు నేను బ్యాడ్ అవ్వద్దని చెప్పేసి తనని అది రికార్డ్ గుత్త వాళ్ళ కొడతాడు జోలికి వస్తే రికార్డింగ్.
ఆడికేం దూలెక్కిందో ఇది గుర్తొచ్చింది. చంప వాళ్ళు తింటాను, ఇది కథలు తింటున్నావు.
నీ అక్క ఏ అట్లా అనకు బ్రో, అది బ్రష్ కాదు కోపం అది.
ఏ అయ్యే బ్లష్ ఎందుకు అవుతున్నావు అయితే?
ఏ సో గైస్ మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు, అది రికార్డింగ్ చేసిన. నా ఎప్పుడన్నా ఫస్ట్ లవ్ ఫస్ట్ లవ్వే, అప్పటికే చెప్తా నా ఫస్ట్ లవ్ నాకు ఎప్పుడు ఫస్ట్ లవ్.
అయితే ఏం పోతావా అని దగ్గరికి?
నేను ఎందుకు పోతాను బోకర్ లంచా.
మరి సిగ్గెందుకు పడుతున్నావు? కరెక్ట్ చెప్పు. మ్యాక్స్ మెసేజ్ చేసిండు ఇట్లా చెప్పు.
సో గైస్ మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ నాకు కాల్ చేసిండు, అది నేను రికార్డింగ్ కొట్టిన. సో అది వచ్చేసి ఇప్పుడు అజయ్కి పంపించేసిన. ఆల్రెడీ వింటున్నాడో లేదో నాకు తెలియదు, గేమ్ ఆడుతుండొచ్చు. సో తన దగ్గరికి వెళ్ళి ఇప్పుడు డైరెక్ట్ నేను చూపిస్తాను, ఎందుకంటే రేపటి దినం నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు వాడి చెప్పే ముందు నేనే చెప్పాలి. సో అందుకే పంపించేసి వాటి రియాక్షన్ అంటే చూపిస్తాను. ఇంకొకటి నా చెయ్యి ఇరిగింది, మా అమ్మకి తెలియదు, చెయ్యి కవర్ చేసుకుని తిరుగుతున్నా. చెయ్యి ఇప్పుడు బెటర్గానే ఉంది, తగ్గిపోయింది. సో పైన పోదాం.
మేడం ఏం చేస్తున్నావే?
గేమ్ ఆడుతున్నాడు.
టైం ఎంత అయ్యింది? ఫోన్ ఎందుకు పట్టుకొస్తారు?
నీకు ఒక పెద్ద మ్యాటర్ చెప్పాలి బేబీ, రేపు పొద్దున్న మళ్ళీ నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి పోవద్దు అంటే ఇవన్నీ ముందే చెప్పేసుకోవాలి.
ముందు చెప్పుకుంటేనే బెటర్.
ఎప్పుడు చూడు గేమ్ అయినా వాట్సాప్లో ఏం పెట్టా అనేది చూసుకోవా?
ఇప్పుడే స్టార్ట్ అయింది. నాకు రాదు అది, గేమ్ మోడ్లో పెట్టిన.
ఆన్ చేయి.
ఒకసారి ఆన్ చేయి. ఆన్ చేసిన తర్వాత నీ రియాక్షన్
తర్వాత
నాకు గేమ్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయదు.
ఒకసారి చూడు. అది ఇంపార్టెంట్.
గేమ్లో ఉన్నప్పుడు నాకు ఇది ఇంపార్టెంట్.
అది
నాకు I like games, I like games,
నా మెసేజ్
పండుగని ఇంపార్టెంటా?
I like games. Girls,
పండుగని ఇంపార్టెంటా?
ఈ గొల్లి
girls are girls, games are games.
On చేయి బేబీ.
ఏం పంపించింటో ఏంది? తిన్నవారా?
నువ్వు తినిపిస్తావరా సృజన?
సృజన బాగుంటుందా?
తిన్నావారా?
తింటా ఇంకేసిగా.
నీ ఫాల్తు ఎప్పుడు చూడు. ఆ రికార్డింగ్ వినలే మీరు.
యా,
సృజన తిన్నావారా?
నేను మధ్యలో ఉంటా కదా దాంట్లో, ఇద్దరు నేను తినిపిస్తాను, మీరు రాండి మా ఇంటికి.
ఏ ఫస్ట్ అది నువ్వు
అది తిను, మధ్యలో వస్తావు.
తినాలా?
అది విను, నువ్వు మధ్యలో వస్తావు.
నేను
నేనేంటి నేను
గుర్తులేదా?
అటు పెట్టు.
పేరు చెప్తేనే గుర్తుండేది.
అలా మర్చిపోయావా నన్ను?
నీ వాయిస్ ఇది?
హలో,
మళ్ళీ చెప్పు, వాయిస్ గుర్తుపట్టలేకపోతున్నా.
నువ్వే ఇది?
నన్ను మర్చిపోయావా అంటున్నా.
నువ్వా? ఎందుకు కాల్ చేస్తున్నావు మళ్ళీ?
ఏమైంది నీకు చెయ్యి?
ఈ నెంబర్ ఎవరిది? ఎన్ని నెంబర్ బ్లాక్ చేయాలి?
నువ్వు నీకు అడుగుతున్నా ఏమైంది ఒకసారి చెప్పు. చెయ్యికి ఏమైంది?
నా ఏమైతే నీకేంటంట?
నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు ఎలా చూసుకునేవాడిని?
ఇవన్నీ నీకెందుకు? నన్ను అజయ్ బాగానే చూసుకుంటున్నాడు కదా.
నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు?
గౌసి
అజయ్ దగ్గర.
ఒకసారి లొకేషన్ పెట్టొచ్చు, వచ్చి చూసి వెళ్ళిపోతా.
ఏంటి
ఒకసారి లొకేషన్ పెట్టొచ్చుగా, నేను చూసి వెళ్ళిపోతా. అజ్జు ఉన్నా సరే నాకేం కాదు, నేను వచ్చి జస్ట్ చూసి వెళ్ళిపోతా నిన్ను.
నువ్వు బాగానే ఉన్నావా, తాగున్నావా?
లేదు తాగలేదు నిజంగానే. నీకు అలా అనిపించే అయ్యేసరికి నాకు చాలా బాధగా ఉంది పుట్టి.
సరే సరేలే, కానీ ఎందుకు ఫోన్ చేసినావు నువ్వు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఎన్ని నెంబర్ బ్లాక్ చేయాలి? అజ్జు చూసిండు అనుకో మళ్ళీ గలీజ్ అనుకుంటాడు నన్ను.
ఏం పర్లేదు, నిన్ను ఒకసారి చూడాలని ఉంది.
నేను చూడాలని చెప్పేసి అబ్బాయి మళ్ళా బాగోదులా. నువ్వు నేను బాగానే ఉన్నా, నువ్వు ఎందుకు ఫోన్ కొడుతున్నావు అయినా అసలు?
నీకు చేయగా అలా అయ్యేసరికి నాకు చాలా బాధగా ఉంది పుట్టి.
నువ్వు 100 సార్లు పొట్టి పొట్టి అనకు, నాకేం బాగానే ఉంది, అజయ్ బాగానే చూసుకుంటున్నాడు.
నవ్వొస్తుందా?
ప్లీజ్ అర్థం చేసుకో.
ఏ
నవ్వొస్తుందా?
ఒకసారి
ఏ జోక్స్ నవ్వుతున్నారే.
జోక్స్ అనుకున్నా దెంగేమా నా
ఏం కావాలి ఇప్పుడు?
ఒకసారి నీ లొకేషన్ పెట్టొచ్చుకో, వస్తాను.
దగ్గరికి.
కోపం తెప్పియకు, నువ్వంటే ఇష్టం బేబీ నాకు.
నిన్ను చూసి జస్ట్ అలా వెళ్ళిపోతాను అంతే. నాకు అర్జున్ చూసినా సరే ఏం కాదు.
ఏం కాదేంటంటే ఇప్పుడు దొంగచాట్లు కలిసి కనిపిస్తున్నానా?
లేదు అలా అని కాదు, బట్ ప్లీజ్ అర్థం చేసుకో.
ఫోన్ పెట్టే ఫస్ట్.
ఆ నెంబర్ నాకు పంపు
పంపుతారు.
పంపు. ఏమంటుండు అజ్జు వచ్చిన ఏం కాదు ఏమంటుండు చూసుకుందాం.
అజ్జు వచ్చిన ఏం కాదు, నేను తప్పుగా రావట్లేదు చూడనీకు.
ఏం కాదు, అజ్జుగాడి చేతి గాజులు వేసుకుని మీ ఇద్దరు ఏమని చేస్తుంటే ఏం కాదు
because guys నేను అందుకే వీడియో పెట్టిన తర్వాత, నేను పెట్టిన తర్వాత కూడా నువ్వు ఇట్లా నువ్వు అట్లా అని వాడు మాట్లాడతారు. సో అందుకు మీ ముందుకు తెస్తున్నా వీడియో మొత్తం నేను.
కాదు. ఒక నిమిషం, ఎప్పుడు
వాడు ఏం తప్పుగా చేసిండో తప్పు, అరే వాడు చేయడం తప్పేరా, నేనేం
ఏ నేను మాట్లాడుతున్నా ఆగు.
ఏంది
ఎన్ని రోజులు నడుస్తుంది ఇదంతా?
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఇప్పుడే ఫోన్ చేసిండాడు.
దానికి నవ్వెందుకు వస్తుంది? మజాగా ఆడుతున్నా ఏమన్నా?
లేదు బేబీ,
చెప్పు.
లే నువ్వు అట్లా మాట్లాడకు.
ఇప్పుడు నేను ఇప్పుడు నా ఎక్స్కి ఫోన్
మరి నువ్వు సీరియస్గా మాట్లాడే.
ఏ నేను ఎందుకు మాట్లాడతానే, ఛీ.
చేస్తా, నేను నా ఎక్స్కి ఫోన్ చేస్తా, ఏడుందో అంట.
అప్పుడు వాళ్ళు చీర బొంద పెడతా.
నువ్వు ఎక్స్కి ఎందుకు ఫోన్ చేస్తావు?
మరి ఇప్పుడు నేనేం చేయాలని
నేను ఫోన్ చేశాను, ఏం కాదుగా చేసింది.
చేసినప్పుడు ఒక్కసారి హలో చెప్పాలి, కథ పేరునా కానీ బ్లాక్ చేద్దాం ఇంకా తెలివి లేదా అంటే ఇంకా మాట్లాడుతున్నావు అంటే నీ మనసులో ఏం నడుస్తుందో అంటే ఎర్రిపుకోండా మాకు లేరా, రారా మాకు చెప్పు, మేము పోవాలా పోలేకనా?
వాడిని బ్లాకులు చేశాను. ఏ నేను అసలు అలా అయితే నేను నీకు ఎందుకు చెప్తా బేబీ అన్నీ.
అలా అయితే కాదు, బ్లాక్ చేద్దాం కావాలి. తెలివి లేదా, తెలివి లేదా? కోపం చేసినందుకు కాదు, ఆడ నీకు అర్థమవుతున్నా, నేను ఎరుపుకొని చేస్తుర్రు. ఇప్పుడు చేసినందుకు కోపం లేదా ఆమెకి?
ఏ ఇగో కావాలని నన్ను బ్లష్ చేస్తున్నాడు.
అని తిడుతూ బ్లషా? నా ఎక్స్పీరియన్స్ నా కోపం వస్తా బ్లష్ వస్తా?
ఎంతమంది ఉన్నారు?
మస్తు మంది ఉన్నారు.
నా చెప్పు చెప్పు.
ఇప్పుడు కూడా నడిపిస్తున్నాను నువ్వు ఉండంగా, నువ్వు ఎట్లా నడిపిస్తున్నావు అట్లనే.
ఈ కాలుతో కొట్టాను అనుకో పోతావు.
ఓ పోతా పోతా, నీ నెంబర్ వస్తుంది, నీ చెయ్యరగానే ఫోన్ వస్తుంది.
ఏ వీడియోలు అరే నా నెంబర్ నేను మార్చి ఎన్ని రోజులు అసలు మరి మార్చలేను, 4 years నుంచి అదే నెంబర్ నాది.
నువ్వు అదేదో నాకు రికార్డింగ్ చేసి ఏదో మంచి అదే నెంబరా?
నువ్వు మార్చిపో మరి.
అవునా, నిజంగానా? మార్చలేదు కదా నెంబరు? ఎందుకు మార్చలేదు? ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కానీ దొరకరు నెంబర్ అనా?
రే నాకు వాడు కావాలంటే నీ దగ్గరికి ఎందుకు వస్తారా ఫాల్తులని చూడక. నాకు బీపీ తెంపేకు, చీర బొంద పెడతా.
అంజోడుగా మాట కొంచెం
నువ్వు చేతులు వెయ్యకు, కొడతా.
నా మైండ్ అంతా చిరాకు తెంగుతుంది ఇప్పుడు.
అవునన్నా దీని తప్పు లేదు కదనే ఇప్పుడు.
నేనేం
మరి ఆడు
పిల్లికి
ఒకవేళ తప్పు ఉంటే నేను ఎందుకు
కదా ఫోన్ చేసిండు.
పిల్లికి ఎలక సాక్ష్యం.
చేపిస్తాను?
చెప్పు.
సరే నా తప్పు ఉందని
నా పక్కనే ఉన్నా నేను.
ఏ తప్పు లేదే, ఫోన్ చేసినప్పుడు బ్లాక్ చేస్తే ఇంకా తెలివి లేదా?
చేతులు వేస్తున్నావు ఆడంగొనువా?
చేతులా చేతులా అసలు కొట్టినా నేను?
ఆడంగొనువా ఏంటి? ఏంది ఈ చేతులేంది?
చేతులు ఏవట్లేదు, జస్ట్ అది నా సైన్, నా బాడీ లాంగ్వేజ్ అలా వస్తుంది.
ఏంది అవి? మధ్యలో చూస్తున్నా అందుకే ఫోన్ చేస్తున్నాడు ఆడు.
ఏంది మధ్యలో చూసింది? ఏం చూసింది?
ఏంది ఏంది చేతులు గీతులు ఎందుకు వేస్తున్నావు నువ్వు?
వస్తా అంటుండంటే నువ్వు ఎంత చులకన అయ్యిందో అంటే వస్తా అంటుండు కదా, మళ్ళా రమ్మను. ఆయన ఇడికి వస్తే నేను వేరే దాని దగ్గర పోతా.
వీడికి చెప్పి మంచి చాలా తప్పు పని చేసిన.
When he come I go, I have so many.
పో తెలుసు నాకు.
యావ్ తెలుసుగా. నువ్వు చెప్పు, సరదా చెప్పు.
చెప్పలేవు పేరి చెప్పి తింటా.
ఏయ్
నాకు అలాంటివి ఏముండవు, ఫోటోనే పెడతా.
నీకు అలా నీ ఫోటోలే పెట్టుకో, నా 100 ఫోటోలు అట్లా 20 ఫోటోలు ఉంటాయి నాయి, అర్థమైందా?
సరేలే ఏంది మ్యాటర్ నీకు చెప్పినా వదిలేసి
నీ ముంగలే నడిపి, నువ్వు నా ముంగలు నడిపించినప్పుడు నేనెందుకు భయపడతా? నేను కూడా నడిపిస్తా మంచి మంచి.
నడిపిస్తున్నాగా. పో పో నడిపిస్తా, పో
ఏంది పో.
మరి దాని తప్పు లేనప్పుడు నువ్వెందుకు నడిపిస్తావు?
పో నడిపిస్తా.
నువ్వు పోతే మేము గాజులు వేసుకొని కూర్చున్నాం, మేము కొట్టమే కదా దాన్ని. దాన్ని రా అమ్మ దాదా ఇంట్లోకి రా అంటాం.
ఎవరు ఇప్పుడు నాన్న కొట్టాలా మరి?
నువ్వు వెళ్ళరా.
మరి ఆడ ఫోన్ చేసింది, మన దీని తప్పు లేదు కదా, మనం దీన్ని ఎట్లా అంటాం?
ఆడేమన్నాడు?
ఆనికి ఫోన్ చేద్దాం.
అజ్జు కోసం నేను చూసుకుంటా అంటే అజ్జు చేతుగా ఏమన్నా నువ్వు అజ్జు పేరు తీస్తావు మా ఇంటి గీత కూడా లేదా?
అదే ఆనికి ఫోన్ చేద్దాము.
చెవులో ముడ్డ పెట్టుకున్నావా? వాయిస్ రికార్డ్ మళ్ళీ విను.
నాకు వచ్చే కోపానికి
నువ్వు చెవులో పెట్టుకున్నావా? వాయిస్ రికార్డ్ విను మళ్ళీ.
ఇవన్నీ తెలుసా మీ మమ్మీకి?
తెలీదు
ఫోన్లు మాట్లాడు
తెలీదు
అంటే తెలీదు అంటే నువ్వు చాలా రోజులు మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఒకసారి కాదు.
తెలీదు అంటే తెలీదు. నేను ఏమైనా ఎప్పటి నుంచో మాట్లాడి తెలుసు.
అదే నువ్వు ఎన్నోసార్లు మాట్లాడుతున్నావు కానీ అది తెలీదు అంటున్నావు. ఎన్నో రోజులు నడిపిస్తున్నావు కాబట్టి తెలియదు అంటున్నావు.
నువ్వు చాలా
నవ్వకు, నాకు నవ్వకు, ఓకేనా?
లేకపోతే ఏం అర్థం చేసుకోవాలి? నవ్వు రాక ఏమొస్తుంది? నేను ఎర్రపోకునా నీకు?
ఏంది ఏంది?
నవ్వు రాక ఏమొస్తుంది? వాడు ఏమి ఎన్ని వందల సార్లు చేయలే. రాంగ్ కాల్స్ వస్తే ప్రతిదీ బ్లాక్ చేస్తా నేను.
ఆ నెంబర్ నాకు పంపు, నేను మాట్లాడతాను. మస్తు అయిపోయి బా, వెరీ గుడ్, నేను మంచోడు అయిపోయినా, నువ్వు ఓబో పోరాగిరా, నాకు అర్థమవుతుందా గొల్లి?
మాట్లాడుకో. సరే పోరా బాబు, నేను పోరా గొల్లి.
సరే ఆగే, మీ మమ్మీతో మాట్లాడదాం. ఆగు,
ఏ మామ
అనే మమ్మీ
మీ మమ్మీని తీసుకొని
మీ మమ్మీకి చెప్పు,
దాకా ఎందుకు అన్నా?
మాట్లాడతా.
నీ హిస్టరీ మొత్తం బయట తీస్తా పో. వీడు కావాలని ఎక్కువ చేస్తున్నాడు.
అమ్మ దాకా వర్రి, అమ్మ వచ్చి పెడుతుంది ఇప్పుడు ఇద్దరికి లగ్గం.
మా మమ్మీ నమ్మదు, నాకు తెలుసు. మాకు తెలియదా ఏమి? నేను ఏదైనా తప్పు చేస్తే నేను ఎందుకు చెప్తా అందరి ముందు? వాళ్ళతో పూకోడు వీడు.
మీరు మీరు మాట్లాడుకోక.
ఏడు అజ్జు పిలిచాడు.
అన్నా
చూడండి ఆంటీ అజయ్.
కొట్లాడుతారు అప్పటి నుంచి.
మీకు కూడా చెప్పాలి.
ఏయ్
అన్నా అమ్మలాగా ఎందుకు పోతున్నా నాకు అర్థమవుతులే.
ఎవరు భయపడరు, అర్థమవుతుందా?
మా నిద్ర వస్తుంది, పడుకుంటున్నాం. బాబాయ్ గుడ్ నైట్ అడ్రస్.
అప్పటి నుంచి కొట్లాడుతురు చెప్తుంటే.
ఏమైంది ఏ
చాలా చెప్పాలి మీకు, చాలా చేస్తుర్రు అందరు, చాలా పెద్ద పెద్ద చేస్తుర్రు.
చెయ్యి ఎట్లుంది?
నా చెయ్యికి ఏమైంది ఆంటీ?
ఏం చెయ్యికి ఏమైంది?
కూర్చోమ్మా. నాకు చెయ్యికి ఏం కాలే,
ఏమో అడుగుతుంటే ఏం చెప్పట్లేదు అసలు. ఏం జరిగిందో ఏం తెలీదు.
ఏమైంది ఏమైంది? దేనికి దేనికి
ఏది చెయ్యదు ఒకసారి.
నాకు చెయ్యి ఇదిగోమ్మా.
చెయ్యి?
ఏం టాబ్లెట్లు ఏమో చూడకుండా వేసుకోండి.
ఆచి ఆచి
ఎవరు?
ఇదే
అయ్యే బలం టాబ్లెట్లు అవి.
ఈ చెయ్యి కదా ఆచి.
అది చెయ్యి ఏమైందంటే ససుమజీ ఓ క్యా హువా మే బోల్తుమ్ సునో సునో సునో.
అదే ఈ చెయ్యే ఏమైంది? ఏం చెప్పట్లేదు.
అరే అరే అరే, కొంత
అది
పట్టుకుంటే కేకలు.
వాసిపోయింది. మళ్ళీ బాటిల్తో కొట్టిన వాటర్ బాటిల్
ఏహే నేనేం కొడతా, మా పిల్ల నా పిల్ల కొడితే ఉంటుందా?
కొంచెం బెనికింది ఆంటీ అంతే.
ఒక దెబ్బకే ఖతం అయిపోతుంది. భలే ఉన్నావు చెప్పేది నువ్వు
సరే మ్యాటర్ ఏంది? అమ్మ ఏం లేదు మా పో మా వాడు అట్లనే అంటాడు, నా నిద్ర వస్తుంది.
కాదండి. ఇది చెప్పే అది పైన అది ఉంటుంది చూసినావా రాడ్.
అసలు ఏమైందో చెప్పట్లేదు, ఏమైందో తెలియట్లేదు చేతికి. ఏంటది?
అయితే డైసీ ఇట్లా వెళ్తుంటే నానా డైసీ అని చెప్పి తెలియపోయింది.
గౌసి గౌసి
అప్పుడు తగిలింది, తగిలి లైట్ కింద పడ్డది ఇట్లా.
మీరు అసలు ఏం చేస్తున్నారో తెలియట్లేదు, ఏంటో తెలియట్లేదు, ఏం చెప్పట్లేదు ఈ పిల్ల. ఏం చేస్తున్నారు ఏంటి, ఏం దెబ్బలు తగిలినా చెప్పకపోతే ఎలాగా?
చెప్పు ఏమేం చేస్తున్నావు, ఏమేమి మంచి పని చేస్తున్నావు మీ అమ్మకి చెప్పు.
అమ్మాయి చెయ్యి వాడే
ఏం మంచి పనులు
దెబ్బలు తగిలితే
ఇరగొట్టింది.
చేసిర్రు
ఏం దెబ్బలు తగిలి చూపిపోదు.
చెప్తున్నా.
రేపు ఏ కాలో చెయ్యి ఎరిగితే ఎవరున్నారు?
వీడి చెయ్యి వాడే ఇరగొట్టింది మా.
కాదు
నువ్వు ఇది చెప్పనీకే కబి.
ఏంది
కాదమ్మా, రేపు ఏ కాలో చెయ్యి ఎరిగితే ఏం చేస్తావు?
అబ్బా నా చెయ్యి
ఆంటీ ససుమతి వద్దు.
కాదు, ఏ తగిలినా చెప్పదు, ఏం దెబ్బ తగిలినా చెప్పదు.
ఇరికిచ్చినంతసేపు ఇరికించి సాసుమజీ.
అమ్మ వాడే అమ్మా.
ఏ కాలో చెయ్యి ఎరిగితే ఏం చేస్తారు?
అది ఏం కాలేదులే.
ఏం చేస్తారు?
కొంతమంది వచ్చి ఆయింట్మెంట్ రాస్తే సెట్ అయిపోతుంది, మంచిగా అవుతుంది.
నువ్వు
ఏమైంది అసలు?
ఏం
గబ్బు గుడిసే మాటలు మాట్లాడు మాకు.
ఆ కట్టేంటి? ఈ కట్టే ఎందుకు వేశారు?
లైట్ లైట్ వస్తుందా? వేసుకున్నా అది టాబ్లెట్?
నేను చూస్తున్నానేమో రోజు ఫుల్ వేస్తుంది, ఫుల్ వేస్తుంది, ఇక్కడ వరకు వేసేది ఇక్కడ వరకు వేస్తుంది కనబడకుండా.
ఎవరు ఏమన్నా టాలెంటెడ్ పర్సన్స్ అన్నీ చాలా కనబడకుండా ఇదే కాదు చాలా ఉంటాయి ఇంకా.
అమ్మ ఏం లేదు పడుకోపో తిన్నావా?
ససుమజీ మీకు తెలియదు, ఇచ్చుకొని కాదు అర్థమైతే ఉన్నది చెప్పు.
ఇది ఇచ్చుకొని కొడితే పళ్ళు ఊడిపోతాయి.
ఎట్లా పడ్డో ఏందో నా మీద నెట్టద్దు, అర్థమవుతుందా? ససుమజీ ఏమనుకుంటుంది ఇప్పుడు?
అమ్మ అజ్జు
ససుమజీ ఉండు రోజులు ఉంటుంది. ఇప్పుడు విజయవాడకి వెళ్ళినప్పుడు ఏమనుకుంటుంది? మళ్ళీ అజ్జు ఏమో చేస్తున్నా అనుకుంటుంది. నిజమా కదా?
ఇదిగో అమ్మా ఇలా నెట్టేసింది
నేనేం చేయలే, ఈ పిల్ల తగిలి పడ్డది.
ఎంతసేపు గొడవలు ఆడుకోవడమే ఇక పద్దాగా, ఏం పని పాటలేదు మీ ఇద్దరికి.
చాలా చేస్తుంది ఈ పిల్ల, నీకు తెలియదమ్మా.
గొడవ ఆడుకోవడమే, ఏం పని లేదు పాటలేదు ఇద్దరికి.
ససుమజీ అప్పు కుछ भी पता नहीं, बहुत बहुत करते हैं, बहुत बहुत డేంజర్.
ఏది అసలు ఆ చెయ్యి చూద్దాం, ఏది ఆ చెయ్యి చూద్దాం.
మాట్లాడు, నోరిపి మాట్లాడు, మాట్లాడుతావు
ఏది
అమ్మ వీడే అమ్మ కావాలని ఇగో నన్ను ఇట్లా నెట్టేస్తే ఇగో మొత్తం వాసిపోయింది.
వేరే.
నెట్టేస్తే మనం నాకు చెప్పాలా చూపించాలా?
అది
నువ్వు చూపించమని
నువ్వేగా
తీయకు తీయకు.
చెప్పకుండా కట్టు
చేసినావు, చెప్పాలిగా మరి. మా అమ్మని
ఏంది
కట్టేసి గుడ్డ పెట్టేసి.
పిలిచినావుగా, నువ్వే నెట్టావుగా పైనుండి.
నేను ఎప్పుడు నెట్టినా?
పైన
నా దగ్గర వీడియో ఉంది నువ్వు నెట్టేసింది.
నేను డైస్ ఇట్లా వెళ్తుంటే ఇట్లా అన్నా. అది ఏ వీడియో?
అది కూడా నా దగ్గర వీడియో ఉంది నువ్వు పడేసింది.
ఎవరైనా ఇట్లా నెడితే కింద పడతారా అజయ్? ఇట్లా నెడితే పడతారా?
చూడండి ఆంటీ గారు
సరే అమ్మా వీడియో ఉంటుంది కదా, వీడియోలో చూడు నేను ఎట్లా నెట్టినా
సరే.
ఈడే ఈ చెయ్యి ముట్టుకోవద్దు నువ్వు.
చూడు. ఇప్పుడు ఏం కాదు. సరే ససుపతి డైస్ ఇంకా పోతుంటే నేను నార్మల్ పట్టుకుని ఇట్లా అన్నా, కావాలని
ఏమమ్మాయిలు
నువ్వు
తోయలేదు.
అది కాదు అజ్జు, ఇప్పుడు
పిలిచావుగా మా అమ్మని, ఇప్పుడు వాడు
అవును
పడిపోయింది, పడిపోతే ఇలా దెబ్బ తగిలింది, పడిపోయాను, ఇలా కట్టు కట్టి తెచ్చుకొచ్చాను అని చెప్పాలి కదా.
ఇదిగోమ్మా
ఏం చెప్పకపోతే ఎలా తెలిసిద్ది?
మా భయపడతారని చెప్పలేమ్మా.
దాసుకొని దాసుకొని టాబ్లెట్ వేసుకుంటే ఎవరు తెలుస్తుందా?
ఏం కాలే, మీరు పడుకొని పోరి.
ఇద్దరు పని పడలేదు, ఇంక పద్దా దెబ్బలాడుకోవటం ఇంక ఇదే పనా, వేరే పని లేదా మీకు?
నువ్వేందిరా వాళ్ళని పడుకోకుండా? ఏం లేమ్మా పడుకోపోమ్మా, నాకు బాగానే ఉన్నాం.
ఎవరు ఫస్ట్ మనమా?
ఏ మనం కొట్టుకుంటామా?
ఆవు మంచిగా ఉందాం, చాలా హ్యాపీ, ఫుల్ ఖుషి. అమ్మా బా
ముందు ముందు గొడవకి ఇదే వస్తుంది ముందు.
నాకు కాలు బాగాలేదు, వస్తుంది రావు.
చూసావమ్మా, పిచ్చి పిచ్చినావు.
ఏంది? ఆహో అవునులే, నేను పిచ్చితే ఎవడు పిలుస్తావు గాను,
చీ, ఎంత గబ్బు మాటలు మాట్లాడుతున్నాడు అండి.
వేరే పిచ్చితే పిలుస్తావు.
ఏ ఏ కెమెరా ఆపరా బొక్క, వీడికేంటి చెప్పేది?
ఏంది
ఆపరా ఆపరా
అసలు కెమెరా ఎందుకు పెట్టిర్రు? అరే ఏమైందిరా?
ఆపరా.